ఆశకి హద్దుండాలి అనే సామెత చాలాసార్లు మనం వినే ఉంటాం. బట్ ఈ సందర్భంలో అది బాగా వర్తిస్తుందని చెప్పుకోవాలి. దొంగతనాలు చేయడంలో అద్భుతమైన తెలివితేటలు దొంగలు చూపిస్తున్నారు. తెలివి ఒకరి అబ్బ సొత్తు కాదంటూ పోలీసులు దొంగలను పట్టుకునే సంఘటనలు కూడా మనం ఎన్నో చూసాం. అయితే ముగ్గురు మిత్రుల కథ ఇదనమాట. కటకటాల వెనక జరిగిన సంఘటన ఇప్పుడు ఒకసారి చూద్దాం. స్పెషల్లీ మీకోసం. ఒక ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక మాస్టర్ ప్లాన్ వేశారు వాళ్ళు. కానీ ఆ మాస్టర్ ప్లాన్ ఫెయిల్ అయింది. ఈజీ మనీకి అలవాటు పడి బ్యాంకులు, ఏటీఎంలను లక్ష్యంగా చేసుకుని చాలా దొంగతనాలు జరిగిన సిచ్యువేషన్స్, ఆ కేసులు కూడా మనం చాలాసార్లు చూసాము. అయితే ఇదే విధంగా ఒక ముగ్గురు ఏటీఎంను లక్ష్యంగా చేసుకుని చోరీలు చేశారు. అయితే ఆ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బ్యాంకుల్లో దొంగతనం ఎలా చేయాలో యూట్యూబ్లో చూసి నేర్చుకున్నారు. నిందితులు ముగ్గురు కూడా ఇరవై ఎనిమిదేళ్ల లోపు యువకులే ముగ్గురు కూడా. గుమ్మడిదలలో హెచ్ఎఫ్ హెచ్డిఎఫ్సి ఏటీఎం, వెల్దుర్తిలో సెంట్రల్ బ్యాంక్, మెదక్లో ఎస్బీఐ ఏటీఎంలలో చోరీకి ప్రయత్నించారు. ఏటీఎం మిషన్లను ఎత్తుకెళ్లేందుకు ఒక ట్రాక్టర్ కూడా వాళ్ళు అరేంజ్ చేసుకున్నారు. దానికన్నా ముందే కేటుగాళ్లు కొన్నిసార్లు వైన్స్లలో మద్యం బాటిళ్లు సైతం చోరీ చేసి అమ్ముకున్నట్లుగా పోలీసులు గుర్తించారు.
శ్రీకాంత్ ఏ వన్ మెయిన్ ఇతను, ఇతర ఇద్దరితో గ్యాంగ్ చేసి తీసుకుపోతున్నారు. శ్రీకాంత్, లింగం అండ్ ప్రసాద్ అందరూ సేమ్ మానేపల్లి విలేజ్ ఆఫ్ ఎల్దుర్తి మండలం వాళ్ళు. సో ఈ రోజు మనం రిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే బ్యాంక్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి చాలా మంది భయపడుతుంటారు, కస్టమర్స్ ఉంటారు, వాళ్ళకు లాకర్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా. సో క్యాష్ దాచుకుంటారు. సో ఒకసారి బ్యాంకు దొంగతనం ఏంటంటే చాలా మంది ఇబ్బంది పడుతుంది. సో అందువల్ల మేము వాళ్ళ సీరియస్ తీసుకొని అంటే దాన్ని చాలా సీరియస్ తీసుకుని టీమ్స్ చేసి చేయడం జరిగింది. సో ఇందులో మంచిగా వర్క్ చేసిన అడిషనల్ ఎస్పీ, అలాగే డిఎస్పీ, ఇన్స్పెక్టర్, అలాగే మన కానిస్టేబుల్స్ కూడా చాలా కష్టపడి గత పది రోజుల నుంచి కష్టపడుతున్నారు. సో వాళ్ళ కృషి వల్లనే మనం ఈరోజు పట్టుకోగలిగింది. సో వాళ్ళందరినీ కూడా ఈరోజు అభినందించి వాళ్ళకి రివార్డు అందజేయడం జరుగుతుంది.
ఈ నిందితులను మెదక్ జిల్లా మానేపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్, లింగం ప్రసాద్గా పోలీసులు గుర్తించారు. వారిని అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి తాగడానికి దాచుకున్న మద్యం బాటిళ్లు, అలాగే చోరీకి ఉపయోగించే తాడు, సుత్తి, ట్రాక్టర్, ఇంకా చాలా వస్తువులు వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ సందర్భంగా మీడియా సమావేశంలో పూర్తి వివరాలు వెల్లడించారు ఎస్పీ శ్రీనివాసరావు. నిందితులు ఎవరైతే ఉన్నారో ముగ్గురు కూడా వాళ్ళు ఎప్పటి నుంచో స్నేహితులని, ఈజీ మనీ కోసం దొంగతనాలకు అలవాటు పడ్డట్టుగా చెప్పారు. ఇప్పుడు ఏదైతే చేశారో ఇదంతా కూడా యూట్యూబ్లో వీడియోలు చూసి బ్యాంకులు, ఏటీఎంస్లో ఎలా దొంగతనాలు చేయాలో నేర్చుకున్నారని, పలువురు బ్యాంకు సిబ్బంది ఫిర్యాదుల మేరకు కేసులు కూడా నమోదు చేశామని చెప్పి చెప్పారు. అలాగే సీసీటీవీ ఫుటేజ్లు, పలు ఆధారాల సాయంతో నిందితులు మానేపల్లి గ్రామానికి చెందిన వారిగా గుర్తించాం. పోలీసులు ఆ గ్రామానికి వెళ్ళగా శివార్లో వీళ్ళు కనిపించారు అని చెప్పారు. అలాగే నిందితులను అదుపులోకి తీసుకున్న తీసుకుని దర్యాప్తు చేస్తున్నామని కూడా ఎస్పీ ప్రెస్ మీట్లో వెల్లడించారు.
ఇతను ఇతర ఇద్దరితో గ్యాంగ్ చేసి తీసుకుపోతున్న శ్రీకాంత్, లింగం అండ్ ప్రసాద్ అందరూ సేమ్ మానేపల్లి విలేజ్ ఆఫ్ ఎల్దుర్తి మండలం వాళ్ళు. సో ఈ రోజు మనం రిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే బ్యాంక్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి చాలా మంది భయపడుతుంటారు, కస్టమర్స్ ఉంటారు, వాళ్ళకు లాకర్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా. సో క్యాష్ చేసుకుంటారు. సో ఒకసారి బ్యాంకు దొంగతనం ఏంటంటే చాలా మంది ఇబ్బంది పడుతుంది. సో అందువల్ల మేము వాళ్ళ సీరియస్ తీసుకొని అంటే దాన్ని చాలా సీరియస్ తీసుకుని టీమ్స్ చేసి చేయడం జరిగింది. సో ఇందులో మంచిగా వర్క్ చేసిన అడిషనల్ ఎస్పీ, అలాగే డిఎస్పీ, ఇన్స్పెక్టర్, అలాగే మన కానిస్టేబుల్స్ కూడా చాలా కష్టపడి గత పది రోజుల నుంచి కష్టపడుతున్నారు. సో వాళ్ళ కృషి వల్లనే మనం ఈరోజు పట్టుకోగలిగింది. సో వాళ్ళందరినీ కూడా ఈరోజు అభినందించి వాళ్ళకి రివార్డు అందజేయడం జరుగుతుంది. సో ఇలా ట్రాక్టర్ ఓనర్ వచ్చేసి శ్రీకాంత్ ఏ వన్ మెయిన్ ఇతను, ఇతర ఇద్దరితో గ్యాంగ్ చేసి తీసుకుపోతున్న శ్రీకాంత్, లింగం అండ్ ప్రసాద్ అందరూ సేమ్ మానేపల్లి విలేజ్ ఆఫ్ ఎల్దుర్తి.